అప్పుడున్న నాయకులు నా ప్రజలకు ఒక్క కీడు కూడా ఏమవకూడదు, జరగకూడదు, ఒక్క ప్రాణి కూడా, ఒకవేళ ప్రాణం పోతే వారి కొరకు నేనే ప్రాణం ఇస్తాను, కానీ నా ప్రజల ప్రాణాన్ని పోవడానికి వీలు లేదు అనేటువంటి ఒక తత్వం కలిగిన వ్యక్తుల్ని దేవుడు ఎంపిక చేస్తారండి. ఎలాంటి వ్యక్తిని ఎంపిక చేశాడో చూడండి. దేవుని ఎంపిక, దేవుని ఎన్నిక ఎలాగుందో చూడండి. ఎంతటి ధైర్యవంతున్నో ప్రజలందరినీ పంపివేసి రాజుగారి కోటలోకి ఒక్కడే వెళ్ళడానికి ఎన్నెన్ని ఎన్నెన్ని గుండెలు కావాలో ఒకసారి మీరు ఆలోచన చేయండి. తన దగ్గర ఏకంగా నిలబడడానికి ఒకే ఒక కత్తి కుడి తొడలో ఉంచాడు. అది కూడా బట్ట చుట్టి ఉన్నది. గబగబా తీయడానికి కూడా ఏమవుదండి, వీలు పడదు. అందులోని అతను దేవాటం కలిగిన వాడు, ఎడమ చేతి వాటము కలిగిన వాడు. ఎబ్బా, ఈ వాక్యం చదువుతుంటే ప్రభువా, యెహూదాకు ఇంతటి ధైర్యము, ఇంతటి చాకచక్యము, ఇంతటి వ్యవహార దక్షత, ఇంతటి జ్ఞానం ఎలాగొచ్చింది అంటే, ప్రభువా నీవు ఎంపిక చేసుకున్నావు కదా, బహుశా నీవు బలపరిస్తేనే, బహుశా నువ్వు నడిపిస్తేనే, నీవు ఆ యొక్క శక్తిని ఇస్తేనే అతడు ఆ రీతిగా అందులోనికి వెళ్ళగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నీవు కూడా వాక్యం వింటున్న నీవు గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు, వెళ్ళకూడని స్థలాల్లోకి వెళుతున్నప్పుడు, అయ్యో నాకు కూడా ఎవరూ లేరండి, నా చెయ్యి పట్టుకుని నాకు ఐడియా చెప్పేవారు కానీ, నా చెయ్యి పట్టుకుని నీకేం పర్వాలేదు నీవు వెళ్ళు అని ఒక మాట సలహా కానీ ఇచ్చేవారు ఎవరు లేరని బాధపడుతున్నావేమో, వద్దు తీసేయి. నిన్ను ఎవరు బలపరచక్కర్లేదు, నిన్ను ఎవరు స్థిరపరచక్కర్లేదు, నీ చేయి పట్టుకుని ఎవరు చెప్పనవసరం లేదు. ఒకవేళ నీవు దేవుని నమ్మిన ప్రగాఢమైన బిడ్డవైతే దేవుడు నీలోనికి ఒక పరిశుద్ధమైన ఆత్మశక్తిని పంపిస్తాడు. ఆ ఆత్మశక్తితో నువ్వు గాఢాంధకారపు లోయల్లో కూడా నువ్వు చాలా సాఫీగా వెళ్ళిపోగలవు. వెళ్ళిపోయాడు నేరుగా రాజుగారి దగ్గరికి. దేవుని శక్తి చేత వెళ్ళి ఏమి చెప్తున్నాడు చదవండి, 17వ వచనము. రాజా, రాజా, అబ్బా ఎంత చక్కని పిలుపు. ఎవరైనా సరే రాజా అన్నారనుకోండి, ఎవరైనా సరే కూజ అయిపోతాడు. రాజా అన్నారనుకోండి, ఎవరైనా సరే ఏం చేస్తారండి? అయ్యో నన్ను ఆగిపోతారు, నన్ను రాజా అంటుంది. రాజా ఇప్పుడే డబ్బులు ఇచ్చి వెళ్ళాడు. డబ్బులు ఇచ్చినోడు పిలిస్తే ఎలా ఉంటుందండి? చాలా మధురంగా ఉంటుంది. రాజుగారు పొంగిపోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజా రాజా, ఒక సీక్రెట్ నీతో పంచుకోవడానికి ఒక్కడే వచ్చాను. ముఖములో ఏ విధమైన ఫీలింగు కనబడడం లేదు, జంకు లేదు, బెంకు లేదు, మామూలు చాలా క్యాజువల్గా ఉన్నాడు. ఎందుకంటే రాజులు కూడా చాలా తెలివైన వాళ్ళు, ఇట్టే గమనించేస్తారు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు. ఒకవేళ దురుద్దేశంతో వచ్చాడు, మంచి ఉద్దేశంతో వచ్చాడు, వారి హావభావాలను బట్టి, ముఖ కవళికలను బట్టి ఏం చేస్తారండి వాళ్ళు? ఇట్టే పసిగడేస్తారు. మోదీ గారు వస్తున్నారు, వెళ్ళిపోగలం మనం? వెళ్ళిపోగలమండి? రానిస్తారా? బోళ్ళు ఉంటాయి చెకింగ్లు. ఎంతటి హావభావం పెడుతున్నాడు. చాలా ప్రేమ కలిగిన వ్యక్తిగా, రాజుగారంటే అమితమైన గౌరవం కలిగిన వ్యక్తిగా సంబోధిస్తూ రాజుగారిని చూడగానే ముఖం వికసించిపోయి, అబ్బా పులకించిపోయి, ఇలాంటి రాజుగారిని చూడడం ఎంత అదృష్టము, నేను ఎంత అదృష్టాన్ని కలిగి చేసుకున్నానంటూగా, రాజా రాజా రాజా, నేను మరలా వెనక్కి వచ్చాను, ఎందుకు తెలుసా? I want to share you a wonderful secret. నీతో ఒక రహస్యాన్ని చెప్పాలి, ఒక సీక్రెట్ చెప్పాలి, ఒక రహస్యాన్ని మోసుకొచ్చాను అని అనగానే ఎవరికైనా నేను ఎంత పెద్దోడైనా, ఒరే నీకు మాట చెప్పాలనుకుంటున్నాను, చెప్పు చెప్పు, ఇప్పుడు కాదులే సాయంకాలం, ఇంకంతే. వీడికి ఎలా ఉంటుందంటే గుండెలో రాళ్ళు పరిగెడుతుంటాయి. సాయంకాలం వీడు ఫోన్ చేయడప్పుడు వీడు ఫోన్ సాయంకాలం అయిపోయి, ఎవరే ఇందా మధ్యాహ్నం మా బజార్లో కనపడి ఏదో చెప్తున్నా కదా, ఏమిటి మర్చిపోయావా? మర్చిపోయినా, రాత్రి చెప్తానులే, ఇప్పుడు పనిలో ఉన్నాను, రాత్రి చెప్తాను అంటాడు. వీడు రాత్రి నిద్ర ఆట తిరిగి, వీడు బాగానే తిరుగుతుంటాడు, వీడు నిద్ర ఆడాడు, ఏదో చెప్తాన్నాడు ఏదో చెప్తాన్నాడు. అప్పుడు రాత్రికి వీడు ఏం చేస్తున్నాడు, ఒరే రా నీకు చెప్తున్నాను కదా, ఏమి లేదులే, ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఎంతమంది ఉంటున్నారు, సరే ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు కదా, సర్లే ఆ సంగతి ఇప్పుడు ఉందిలే, తర్వాత చేస్తానులే, ఇప్పుడు అర్జెంట్గా ఎవరు వచ్చి మాట్లాడుతున్నారో మళ్ళీ పొద్దున్న చెప్తాను అంటాడు. ఇంకా రాత్రి తెల్లవాలి, మా అబ్బాయి అన్నాడు కదా, ఇంక తెల్లవాలి నిద్ర అంటాడు. ఇది ఎవరైనా ఒక మాట చెప్తాను మీరు అనండి, ఇంకా కింద మీద పడిపోతారు. నిద్ర లేకుండా చేయాలంటే ఇదే సూత్రం. ఎవరికైనా నిద్ర అట్టకుండా చేయాలంటే ఫోన్ చేసేసి ఇదిగో నీకు ఓ మాట చెప్పాలనుకుంటే అన్నాను అనుకోండి, కంతే పడిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు ఒక మాట చెప్పాలి. ఆ మాట ఏంటో వచ్చి ఆదివారం చదువుదాం. అందరూ తల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, అద్భుతమైన దేవుడు నాయన, యెహూదును ఎన్నుకున్నావు ప్రభువా. యెహూదుకు ధైర్యం ఇచ్చావు, యెహూదుకు శక్తినిచ్చావు, యెహూదుకు ప్రభావం.